ఈరోజు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో, ఆయన నిర్దేశకత్వంలో, మోడీ గారి సంపూర్ణ మద్దతుతోటి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కష్టాల్లో కూడా ఈ రోజున కరెక్టివ్ బడ్జెట్ పెట్టాము. ఈ రోజున అంటే ఇది అంటే మనకి కరెక్టివ్ బడ్జెట్ అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులంతా 1,34,000 లక్షా 35 వేల కోట్లు అప్పు బకాయిలతో చేశాం. అప్పులు అంటే లక్ష అంటే మన కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినవి కానీ, ఉద్యోగులకు ఇవ్వాల్సినవి కానీ ఇవి చెప్పేది. వీటన్నిటిని పెట్టుకొని ఈ రోజున ఒక అంటే ఈ రాష్ట్రానికి చాలామంది విభిన్నమైన ఆలోచనతోటి అనుభవంతో ఉన్న వ్యక్తులు కావాలి. జనసేన చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ సుదీర్ఘమైన అనుభవం ఇస్తే, జనసేన దానికి బలమైన పోరాటం శక్తి ఇచ్చింది, చోదక శక్తి ఇచ్చింది దానికి. అలాగే భారతీయ జనతా పార్టీ దేశ స్థాయిలో వాళ్ళకున్న శక్తి సమర్థత లేదంటే వాళ్ళ అనుభవం ఇవన్నీ పార్టీకి ఉపయోగపడ్డాయి. అలాగే మీరు కూడా ఈ రోజున పార్టీకి వస్తున్నారంటే ప్రతి ఒక్కరూ అంతే నిర్మాణాత్మకంగా అంతే బలం మేము మీకు ఇవ్వగలం, మేము మీ నుంచి తీసుకోగలం.